పాకాని అవినీతి అక్రమాలతో వెనుకబడిన సర్వేపల్లి నియోజకవర్గానికి పూర్వ వైభవాన్ని తీసుకొస్తానని మాజీ మంత్రి టీడీపీ పోల్బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలోని అయ్యప్పనగర్ శ్రీహరి కాలనీలో వారి కుమారుడు రాజగోపాల్ రెడ్డి నాయకులు కార్యకర్తలతో కలిసి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ రెండుసార్లు ప్రజల ఓట్లతో గెలిచిన కాకాని హయాంలో అభివృద్ధి జరిగిందా లేదా తన హయాంలో అభివృద్ధి జరిగిందో తనతో చర్చకి రావడానికి సిద్ధమాని ప్రశ్నించారు ఇక కాకాని అరాచకాలకు పులుస్టాప్ పడిందన్నారు మొగల్లూరు వరదాపురం మరుపూరు వైట్ క్వార్జ్ దోపిడీతో కోట్లకు పడగలెత్తారన్నారు నియోజకవర్గ భవిష్యత్తు కోసం తనకి ఈసారి ఓటు వెయ్యాలన్నారు రాబావు ఎన్నికల్లో ఆలోచించి ఆశీర్వదించాలన్నారు ఈ కార్యక్రమంలో నాయకులు తలచూరు మస్తాన్ బాబు తదితరులు పాల్గొన్నారు రెండు సార్లు గెలిచిన ఎమ్మెల్యే కాకాని వద్దండి ప్రస్తుత మంత్రి కాకాని వద్దనండి గతంలో జిల్లా పరిషత్ చైర్మన్గా ఐదేళ్ళు పదేళ్ళుగా ఎమ్మెల్యే నువ్వు ఏం చేశావు నీ మండలానికి నేనేం చేశానో చెప్పేదానికి సిద్ధం నువ్వు సిద్ధమా కాకాని గోద్ధన్రెడ్డి నువ్వు మంత్రివి నువ్వు మాట్లాడితే అంటున్నావు కదా నువ్వు ఓడిపోయావు నువ్వు ఓడిపోయావని నేను ఓడిపి ఏం చేశాను నువ్వు గెలిచి ఏం చేసావు ప్రజల ముందు చర్చకి సిద్ధమా అని చెప్పేసి అడుగుతుండ మేం సిద్ధం నువ్వు సిద్ధమా మా టైంలో ఏమైనా దోపిడీ జరిగిందా నీ టైంలో ఎంత దోపిడీ జరిగిందో చెప్పేదానికి మేం సిద్ధం నువ్వు సిద్ధమా నువ్వు నిజంగా ఒక రాజకీయ నాయకుడు ఉంటే నీకు ఆ నిజంగా ఆ డాక్టరేట్గా నువ్వు చేసి నీకు డాక్టరేట్ వచ్చి ఉంటే కానీ ఇప్పుడు ఒకటి అందరూ ఐదేళ్లలో విసిగిపోయిన తర్వాత పదేళ్లలో విసిగిపోయిన తర్వాత చెప్తున్నా ఉంటాయి చెట్టు కింద ప్రమాణం చేసి చెప్తున్నా నేను బాగా చూసుకుంటానని ఒక లైట్ కింద ప్రమాణం చేస్తుండా నిన్ను బాగా చూసుకుంటాను నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోబాకు అని అంట అసలు భగవద్గీత చేతిలో పెడతారు అసెంబ్లీలో ఎమ్మెల్యే కాగానే ముఖ్యమంత్రి కాగానే సారీ మంత్రి కాగానే భగవద్గీత మీద దేవుడి మీద ప్రమాణం చేసి నువ్వు నేను అయ్యా ప్రజల కోసమే బతుకుతాను నేను నిజాయితీగా బ్రతుకుతానని చెప్తావు కదా ఆ భగవద్గీతలు అసెంబ్లీ సాక్షిగా గవర్నర్ సాక్షిగా చేసినట్టుకే నీ దగ్గర విలువలేదే ఈ పదేళ్ళు వాళ్ళని ముంచేసి ఇప్పుడు ఆయన లైట్ కింద చెట్టు కింద ప్రమాణం చేసి ఎవడు నమ్ముతాడయ్యా నిన్ను నడుతుంది నేను ఏ పాతికేళ్ల కళ కండలే లిఫ్ట్ ఇస్తే నువ్వు కరెంటు బిల్లు ఆపేస్తావు దక్షిణ కాలంలో నేను అక్కడి దాకా అమ్మవారి పొలం చిన్న చెరువు దాకా తీస్తే మూడు ఊళ్ళు ఆపేసేస్తావు మెగా వాటర్ ప్లాంట్ పొదలకూరు మండలంలో రెండు రూపాయలకి ముప్పై పంచాయతీలకి మినరల్ వాటర్ సప్లై తీస్తే మూసేస్తావు నీ నీ ఊర్లో పాడుపడిపోయిన హాస్పిటల్ పగళ్ళు కొట్టించి మూడు కోట్ల ఎనభై లక్షలతో అప్గ్రేడ్ చేసి కట్టించా అరవై మూడు లక్షలతో లిఫ్ట్ చేయించా పది కోట్లతో దక్షిణ కాలొచ్చా ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి లోకేష్ బాబు దాకా మూడు తరాలు బతికుంటే దేవాన్షుతో కూడా కలిసి పనిచేస్తా బతికుంటే అదే కానీ మీ మాదిరిగా చేయను నేను చీమకు కూడా చీమకు కూడా అన్యాయం చేయలే ఆస్తులు అమ్ముకున్నాం నా బిడ్డలు నన్ను క్వశ్చన్ చేయలే మా తాతలు ఇచ్చిన ఆస్తి నువ్వెవరివి అమ్మేదానికి అని చెప్పి ఎవ్వరు ఒక్కడు నన్ను క్వశ్చన్ చేయలే అది నేను ఇంత దూరం జనం కోసం బతికేదానికి అవకాశం నాకు వచ్చింది ఎందుకని నేనేంటానంటే ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా తమరు ఏం చేశారో చెప్పండి తమరు పదలకూరు మండలానికి ఏం చేశారు చెప్పి ఓట్లు అడగండి నేను చెప్పి ఓట్లడుతా పొదలకూరు మండలం వరకు ఛాలెంజ్ నేనేం చేశాను నువ్వేం చేసావు నేను ఈ అభివృద్ధి అంతా నేను చేశా నువ్వు మొత్తం వరదాపురం మొగళ్ళూరు మరుపూరు ఇరువురు నువ్వు లేపేశావు నేను వాళ్ళ కోసం కృషి చేశా సాక్షాత్ ముఖ్యమంత్రిని తీసుకొని వచ్చా ఎడంత తీసుకొచ్చి పనిచేస్తే నీ తోడేరుకి రెండు వేల పదహారు పదిహేడు పద్దెనిమిది నీ తోడేరులో నీ ఎకరాలు పండించా నీ పొలాలు పండించా ఆ రమణారెడ్డి ఇచ్చిపోయిన పొలాలు పండించా ఎకరాలు మంత్రి పదవి ఛాన్స్ వచ్చిందని చెప్పి పొదుకూరు మండలం అంతా కొనుక్కోలే ల్యాండ్ ల్యాండ్ స్కామ్స్ భూముల కుంభకోణాలు నేను చేయలే అందుకని పొదుకూరు మండల ప్రజలందరికీ అక్కజల్లుళ్ళకి అన్నదమ్ములకి చేతులు పట్టుకొని వేడుకుంటుండా నేను ఓడిపోయి మూడు సార్లు నాకు మైనస్ రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది నేనే పాపం చేయలే మండలానికి తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు పిల్లలకేదైనా ఆరోగ్య సమస్య వస్తే తల్లడిల్లిపోతారు వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్ ఆహ్లాదకరమైన వాతావరణం అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిల వైద్య సేవలు అందిస్తోంది నారాయణ పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్ ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు నియో నెటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలు అందించే ఎన్ఐసియు కలదు అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్ పీడియాట్రిక్ విభాగం చింతారెడ్డిపాలెం నెల్లూరు